అన్న మీరు కొంచెం కింద కింద అందరూ.
బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఇప్పటి వరకు నమోదైన కేసుల్లో అతి చెత్త కేసు ktr గారి మీద పెట్టిన కేసు. అందులో ఎక్కడ కూడా ఒక్క పైసా అవినీతి ఆరోపణ లేదు. కానీ ఎంతో విచిత్రంగా ఏసీబీ దాంట్లోకి వచ్చి కేసు నమోదు చేసింది. తెల్లారే వరకే, తెల్లారి కూడా తెల్లారలేదు, అదే రోజు సాయంత్రానికే ఈడీ దిగి నోటీసులు ఇచ్చి చూడగానే అర్థమైపోతుంది సాధారణమైన ప్రజలకు కూడా, వీళ్ళిద్దరు కలిసి బడేబాయ్ చోటేబాయ్ కలిసి ఏం పని చేస్తున్నారు, ఎవరికి భయపడుతున్నారు ఈ దేశంలో అనే విషయం స్పష్టంగా కనబడుతుంది. modi సహకారంతోనే చోటేబాయ్ revanth reddy ఈ పనికి మాలిన ఈ ఫాల్స్ కేసు నమోదు చేయించిండు అనేది స్పష్టం. డబ్బులు ఎక్కడికో పోయినాయి, వీళ్ళు వెతుకొచ్చే పని లేదు. సాఫ్గా తీసుకున్న కంపెనీ కూడా వీళ్ళకి నోటీస్ ఇచ్చిండు, మీరు అర్ధంతరంగా అగ్రిమెంట్ నుంచి బయటకు వచ్చిండ్రు కాబట్టి మీరే నాకు కట్టాలి ఇంకా పైసలు. సాఫ్గా వాడు ఉత్తరాలే పెట్టాడు, మాకు ఇన్ని వచ్చినా ఇంకా రావాలి అని. ఇది ఇప్పుడు ఈడీ వచ్చిన మీకు ఏదేందో నాకు అర్థం కాలేదు నాకు. ఆడ బ్లాక్ మనీని వైట్ మనీ, వైట్ మనీని బ్లాక్ మనీ చేస్తే ఈడీ ఈడీ వస్తుంది. దాంట్లో అవినీతి జరిగింది, బయట పోయిన పైసలు ఇంకో రూపంలో మీకు వచ్చినాయని అంటే అప్పుడు ఏసీబీ వస్తుంది. ఇలా రెండు జరగలే. పోయిన పైసలు బ్యాంక్ ద్వారానే పోయినాయి, పక్కగా అక్కడ ఉన్నాయి, వాడు తీసుకున్నవాడే చెప్పిండు, ఇంకా నాకు ఇంకా రావాల్సి ఉంటే మీ వల్ల నాకే నష్టం జరిగిందని వాడు అంటున్నాడు అవతల. ఇంత స్పష్టంగా కనబడుతుంటే ఆయన కేసు పెడితే ఎక్కడైనా ఇప్పటి వరకు కేసు పెడితే ఇచ్చినోడు ఒకడు తీసుకుంటోడు ఒకడు ఉండాలి. కానీ తీసుకున్నాడు ఒకడు తెలియదట, కానీ ఇచ్చిన వాళ్ళ మీద కేసు అట. ఇచ్చినోడు తెలిసినప్పుడు మన పేరు పెట్టాలి కదా అందులో, ఈ పలానా ఆయన ఇచ్చిండు, పలానా ఆయన తీసుకుపోయిండు గవర్నమెంట్ పైసలు ఇవని, ఆయన పేరు తెలియదట వీళ్ళకు. అంటే మరి వాడు వచ్చి revanth reddyని మాట్లాడుకోకపోయిండు కాబట్టి వాని పేరు లేకుండా చేసిందనట. అంటే రాను పోను చివరికి జరిగేది ఏంటంటే ఇలా revanth reddy నేరస్తుడవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. తాత్కాలికంగా మీరేదో క్షణికానందమో శునకానందమో పొందితే పొందుతారేం కానీ అల్టిమేట్గా నష్టపోయేది మీరే, ఇటువంటి పనికి మాలిన ఫాల్స్ కేసులను పెట్టి. ఇక కొత్తగా ఏందో విచారణకు పిలుస్తున్నాం ktr గారిని పెట్టుకున్నారు. దేనికిది? రైతు భరోసా ఎగ్గొట్టేదానికి మళ్ళీ పేపర్లలో పది పదిహేను రోజులు ఈ హడావుడి నడిపి రైతుల్ని వీళ్ళు ఘోరంగా మోసం చేస్తున్న, వంచిస్తున్న రైతుల్ని పక్కదారి పట్టించడం కొరకు ఈ చిల్లర వ్యవహారం ఒక దిక్కు కోర్టుల నడుస్తుంది. ఆయన ఏసీబీ వాడికి అంత తొందర నిద్రపడతలేదట. నేను ఆరో తారీఖుకి రమ్మని, ఏడు ఈడు ఏడు పిలిస్తే నేను ఆరుకే రమ్మని, ఆరు కాదు తెల్లారికి పిలిచినా పోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాడు ktr, అందులో డౌట్ లేదు. మీ చిల్లర వ్యవహారం బయటపడుతుంది. మీరు ఇట్లా ఏదో ప్రజల్ని పక్కదారి పట్టించి అటువైపు చూపించి లేదా పది రూపాయల నోటు కిందేసి పది రూపాయల నోటు కొరకు చూస్తే మన బ్యాగ్ కొట్టుకపోయినట్టు బ్యాంకుల కాడ చిల్లర వ్యవహారం చేస్తున్నారు revanth reddy ప్రభుత్వం. మేమేం సూటిగా అడుగుతున్నా, ఫైనాన్స్ సెక్రటరీని ఆయన సంతకం పెట్టి రిలీజ్ చేయమని చెప్పండి. రైతు రుణమాఫీ జరిగిన రైతుల సంఖ్య లిస్టు, వేయబడ్డ పైసలు మీరు తీయకపోయినా మేము తీస్తాం, మీరు తీయకపోయినా మేము తీస్తాం, మీ బండారం బయట పెడతాం. వ్యవసాయ శాఖ మంత్రి, ఫైనాన్స్ శాఖ మంత్రి ఇద్దరు కూడా చెప్పాలి. పాపం రైతులు ఇంకా ఆశగా ఎదురు చూస్తున్నారు అమాయకంగా, ఇంకొస్తాయేమో అని చెప్పి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఇప్పటికే ఎప్పుడో ప్రకటించండి ముఖ్యమంత్రి, అయిపోయింది అన్నీ వేసేసినాం అని చెప్పి చేతులు దులిపిండు. మన ముందట మనం చూసినాం అందరం. ఇక రైతు భరోసా, రైతు భరోసా ఎగ్గొట్టడానికి, రైతు భరోసా విషయంలో మీరు ఏదైతే నిబంధనలు పెట్టి కోతలు పెట్టి వాతలు పెట్టి ప్రయత్నం చేస్తున్నారో ఈ చర్చ నుంచి పక్కదారి పట్టించడానికి, మీడియాలో ఈ దీన్ని రాకుండా చేయడానికి ktr గారి పైన పెట్టిన ఫాల్స్ కేసును ముందు తీసుకొస్తున్నారు. ఇది రైతు సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. రైతు సోదరులకు నేను ఇంకోటి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. రుణమాఫీ కొరకు వరంగల్ డిక్లరేషన్ ఇచ్చినాడు ఏ కండిషన్లు చెప్పలే. రెండు లక్షలు దాటిన వాళ్ళది కూడా చేస్తాం, రెండు లక్షల వరకు చేస్తాం తప్పకుండా అని చెప్పింది.
అంతేకాదు, ఇవాళ kcr రుణముక్తి విముక్తి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే పోయి అర్జెంటుగా రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తున్నా తొమ్మిది తారీఖు ఇస్తా. ఎక్కడికి పోలే. నీ డైలాగులు మీరు మాట్లాడిన అన్నీ ఉన్నాయి, ప్రజల మదిలో ఉన్నాయి, రైతుల మదిలో ఉన్నాయి. వచ్చిన తెల్లారి నలభై తొమ్మిది వేలు అని చెప్పి దాన్ని ముప్పై ఆరుకు తెచ్చి ఇరవై ఆరుకు క్యాబినెట్ ఆమోదం తీసుకొని పద్దెనిమిది ఇచ్చినా అని చెప్పి చేతులు దులుపుకుంటే అసలు వచ్చింది రైతులకు పన్నెండు వేలన్నర కోట్లు మాత్రమే మొత్తం ఉన్నాయి మా దగ్గర. ఇవాళ రైతు భరోసా విషయంలో కూడా రైతన్నలారా.